అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వానికి, ఆ పార్టీలకి ఒక పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరు. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు మరీ చిల్లర చీప్ వ్యవహారాల్లో వేలు పెడుతున్నారు. మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, ఇంకా చాలా వ్యవహారాల్లో వేలు పెడుతున్నారు. ఇది ఖచ్చితంగా 2019 నుంచి 2024 వరకు వైసీపీ ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే ఇటువంటి అక్రమాల్లో, ఇటువంటి దోపిడీల్లో పాలు పంచుకొని శిక్ష అనుభవించారో రాజకీయంగా, సో 2024లో గెలిచిన ఎమ్మెల్యేల్లో చాలామంది అలాగే చేస్తుండటంతో 2029లో వీళ్ళకు కూడా శిక్ష తప్పదేమో అనే భయం జనంలో ఉంది. చర్చ కూడా భయం పార్టీలో ఉంది, చర్చ జనంలో ఉంది. సో ఈ క్రమంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు మరీ చిల్లర ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి వ్యవహారమే తీసుకుందాం. ఆమె మీద సాక్షిలో మొన్న మధ్య వార్త వచ్చింది, చికెన్ విషయంలో కమిషన్లు అడుగుతున్నారు అండ్ కోల్డ్ స్టోరేజీల విషయంలో కమిషన్లు అడుగుతున్నారు అని. సో దాంతో ఆమె ఆ వార్తను ఖండిస్తూ తన అనుచర వర్గంతో మంది మార్బలంతో వెళ్ళి సాక్షి ఆఫీస్ ముందు ధర్నా చేశారు. సాక్షి వాళ్ళు నా మీద అవాస్తవాలు రాస్తున్నారు, ఫేక్ వార్తలు రాస్తున్నారు అని. సరే, అక్కడితో ఆమె ఏ తప్పు చేయలేదు అని నిరూపించుకోగలిగారా? లేదు. సాక్షిలో రాశారు కాబట్టి, టీడీపీ ఎమ్మెల్యే ఆమె కాబట్టి, సాక్షి వాళ్ళు అలాగే రాస్తారు కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అందరూ అనుకుంటే పొరపాటే. కేవలం సాక్షిలోనే కాదు, నిజంగా అక్కడ జనంలో కూడా మౌత్ టాక్ ఉంది. సాక్షి ఆఫీస్లో వచ్చింది, సాక్షిలో వచ్చింది కాబట్టి ఆఫీస్ ముందు గొడవ చేశారు. కానీ అక్కడ పబ్లిక్లో టాక్ ఉందిగా, పబ్లిక్ని ఏం చేయగలరు? కొంతమంది బహిరంగంగానే మాట్లాడుతున్నారుగా, అక్కడ ఏం చేయగలరు? పార్టీ పెద్దలకు పదే పదే ఫిర్యాదులు వెళ్తున్నాయిగా, మరి పార్టీ పెద్దలను ఏం చేయగలరు? సో ఇప్పుడు అదే సమస్య. ఈ నియోజకవర్గంలో ఈ చికెన్ అమ్మకాల్లో కమిషన్ తీసుకుంటున్నారు అనే ఆరోపణ కొత్తదేమీ కాదు, గత 6 నెలల నుంచి వస్తూనే ఉంది. అయితే ఇప్పుడు కాలక్రమేణా అది ముదురుతా వస్తుంది, ఆ ఆరోపణ తీవ్రతరం అవుతుంది, సీరియస్ అవుతుంది. కేవలం ఒక ఎమ్మెల్యే వరకు, ఒక నియోజకవర్గం వరకు అది పరిమితం అవల, రాష్ట్రం మొత్తం చుట్టేసింది. రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల వాళ్ళకి తెలిసిపోయింది, అరే రే చికెన్ అమ్మకాల్లో కూడా కమిషన్ ఏంటి, చికెన్ అమ్మకాల్లో కూడా కమిషన్ ఏంటి అని. సో నిజంగా ఆమె చేస్తున్నారా లేదా అనేది ఎవరు కల్లారా చూడరు, ఎవరు కూడా కల్లారా చూడలేదు. నిజంగా ఆమె భర్త ప్రమేయం ఉందా లేదనేది ఎవరికి తెలియదు. ఇందులో ఆధారాలు అయితే లేవు, ఆరోపణలు మాత్రమే వస్తున్నాయి. కానీ ఆరోపణలు చేస్తున్నది చికెన్ వర్తకులే, చికెన్ అమ్ముతున్న వాళ్ళే. ప్లస్ ఆ చికెన్ వర్తకుల దుకాణాలకు వెళ్ళింది ఎమ్మెల్యే గారి ప్రధాన అనుచరురాలైన రమీజా అనే నాయకురాలు. సో అందుకని బలమైన ఆధారాలు వస్తున్నాయి, బలమైన ఆరోపణలు వస్తున్నాయి అని నమ్మాలి. సో ఈ విషయం అలా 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 వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దృష్టి వరకు వెళ్ళింది. సీఎం గారు మొన్న ఈ మధ్య 3 రోజుల కిందట అదే జిల్లాకు పర్యటనకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈ విషయం చర్చకు వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు వచ్చారా అని అడిగారు, రాలేదంట. అదేంటి రాలేదు, జిల్లాలో మీటింగ్ కదా, ఎమ్మెల్యేలు అందరూ వస్తారు కదా, ఎందుకు రాలేదని అడిగారు. సో మరి ఎందుకు రాలేదనేది తెలియదు. సో దీంతో ఆయన ఇమీడియట్గా వెళ్ళిన తర్వాత, రిటర్న్ వెళ్ళిన తర్వాత, సీఎంఓకి వెళ్ళిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, నిజంగా వస్తున్న ఆరోపణలన్నీ నిజమా కాదా అనేది ఒకసారి కంప్లీట్గా వెరిఫై చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు. ఆ రిపోర్ట్ కూడా కేవలం ఏదో ఒక రకంగా కాదు, ఒకటి టాస్క్ ఫోర్స్ ద్వారా, రెండు ఇంటెలిజెన్స్ ద్వారా, మూడు లోకల్లో ఉన్న నాయకుల ద్వారా కొంత ఫీడ్బ్యాక్ తీసుకొని పార్టీ పరంగా, పార్టీకి ఉన్న ఏజెన్సీల పరంగా, నాలుగు కొన్ని మీడియా సోర్సుల పరంగా, ఇలా రకరకాల మార్గాల్లో. ఎందుకంటే ఏదో ఒక రకంగానే విచారణ జరిగితే వాళ్ళు మేనేజ్ చేసేస్తారు. కానీ ఇప్పుడు 4-5 రకాల సోర్సుల ద్వారా విచారణ జరిగి పూర్తి స్థాయిలో రిపోర్ట్ వస్తే ఆయన ఏదైనా నెక్స్ట్ చర్యలు తీసుకోవడానికి ఉంటుంది. సాధారణంగా ఎమ్మెల్యేల మీద ఏం చర్యలు తీసుకుంటారండి? పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? అంతవరకు అంత పెద్ద పని అయితే చేయరు, అంత సాహసం చేయరు. పిలిచి మందలిస్తే మందలించాలి, పిలిచి వార్నింగ్ ఇస్తే ఇవ్వాలి. అంతకుమించి పార్టీ నుంచి సస్పెండ్ చేయలేరు, లేదా ఎమ్మెల్యే పదవి కూడా పీకేయలేరు. రాజ్యాంగబద్ధంగా అది సాధ్యం కాదు. కాకపోతే ఆ పార్టీ అంటే అక్కడ జరుగుతున్న అక్రమాలకు పార్టీకి సంబంధం లేదు. పార్టీకి ఏమైనా అక్కడ జరుగుతున్న అక్రమాల వలన ఏదైనా నెగిటివ్ వస్తే అది పార్టీకి అంటకూడదు. అలా పార్టీకి అంటకూడదు అంటే ఆమెను పార్టీ దూరం పెడుతున్నట్టు ఉండాలి, పార్టీ ఆమెను పిలిచి క్లాస్ పీకినట్టు మందలించినట్టు ఉండాలి. సో అది ఇప్పుడు సొల్యూషన్, తక్షణమే ఉండాల్సిన సొల్యూషన్ అది. మేబీ ఆమె మారిందనుకోండి, పరిస్థితి మారిందనుకోండి, నెక్స్ట్ 4 ఇయర్స్లో ఇవేమీ లేవనుకోండి, ఇబ్బంది లేదు. లేదు ఇలాగే కొనసాగితే మాత్రం ఆమె రాజకీయ జీవితానికి ఇబ్బందే, ఆ నియోజకవర్గంలో ఆ పార్టీకి ఇబ్బందే. అసలే ఆ నియోజకవర్గంలో పార్టీ గెలవక గెలిచింది. సో అటువంటిది పార్టీ పునాదులు స్ట్రాంగ్ చేసుకొని, ఫ్యామిలీ పునాదులు స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఆ ఫ్యామిలీ పునాదులను ఇంకాస్త బలోపేతం చేసుకుంటే బాగుండేది. కానీ ఎందుకో అక్కడ ఆ పరిస్థితి అయితే కనిపించలేదు. సో పార్టీ అయితే అలర్ట్ అయింది. Thank you.